నమస్కారం. నా పేరు ఈశ్వర్, ఆంధ్రప్రదేశ్ శాలివాహన కుమ్మరి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ని. మరి కులాలకు సంబంధించిన కార్పొరేషన్ అన్నీ కూడా ప్రభుత్వం కొత్తగా నియమించింది. అందులో భాగంగా కుమ్మరి కార్పొరేషన్కి చైర్మన్గా నన్ను నియమించిన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరి యువనేత యువగళం అధినేత శ్రీ నారా లోకేష్ గారికి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్పొరేషన్ చైర్మన్గా నేను కుమ్మరి కుల వృత్తిదారులందరి యొక్క సమస్యలు తెలుసుకోవటానికి జిల్లా పర్యటనలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా నేను గత 11వ తారీఖు నుంచి కాకినాడ జిల్లా నిన్నటి వరకు పర్యటించడం జరిగింది. ఈ రోజు నుంచి కోనసీమ జిల్లా ఈ ముమ్మిడివరం గ్రామం రావడం జరిగింది. రాష్ట్రంలో కుమ్మరి వృత్తిదారులు ప్రతి జిల్లాలో రకరకాల సమస్యలతో ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలన్నీ కూడా నేను ఎవరైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిదారుల దగ్గరికి స్వయంగా వారి కుటుంబాల దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలను తెలుసుకుంటున్నాను. రాష్ట్రం మొత్తం మీద కూడా మా కుమ్మరి కులస్తుల యొక్క సమస్యలు ప్రధానంగా 3-4 ఉన్నాయి. ఆ 3-4 కూడా నేను ఎక్కడికక్కడ స్థానిక శాసనసభ్యులందరి దగ్గర కూడా వెళ్ళి తెలియజేస్తున్నాను. అలాగే దాంట్లో భాగంగానే ఇక్కడ శాసనసభ్యు గారి సహకారంతో నేను రావడం జరిగింది. మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు గారికి నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా కుమ్మరి వృత్తిదారులకు ఉన్న సమస్యలు కుండలు చేసుకుంటానికి మట్టి సమస్య ఒకటి ఉందండి. అలాగే ఆ చేసిన కుండల్ని కాల్చుకుంటానికి ఈ వర్షాకాలంలో ఎక్కడికక్కడ వర్షం పడి అవన్నీ కూడా ఇబ్బందికి గురవుతుంటే వాళ్ళు మాకు షెడ్లు ఏర్పరచమని మాకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కొన్ని జిల్లాల్లో ఈ సోలార్ ద్వారా కానీ ఈ కరెంట్ ఈరోజు రాష్ట్రం అభివృద్ధి దిశలో పయనిస్తుంది. మనం గత ప్రభుత్వాన్ని చూసాము, 5 సంవత్సరాలు కూడా రాష్ట్రం ఎంతో వెనకబడిపోయింది. దరిదాపు ఏపీ కూడా 20 సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆ ప్రభుత్వాన్ని నమ్మక, ఆ నాయకుడిని నమ్మక, కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఇవాళ గద్దెనెక్కించారు. దానిలో భాగంగానే మరి ఇవాళ మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారేనండి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అవనివ్వండి, అలాగే రాష్ట్రాన్ని ఈ రోజున అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్న యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు కానివ్వండి, ఇవాళ 24 గంటలు 365 రోజులు ఎక్కడా కూడా విశ్రాంతి తీసుకోకుండా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని మిగతా రాష్ట్రాల కన్నా మిన్నగా ముందుకు ఎలా తీసుకెళ్లాలని ఆలోచిస్తూ అందులో భాగంగానే ఇప్పటికే బోల్డు కంపెనీలు తీసుకురావడం జరిగింది. మరి నిన్న రోజున చూసాం మనం, రాష్ట్రంలో విశాఖపట్నంలో ఒక ప్రతిష్టాత్మకమైన గూగుల్ క్లౌడ్కి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగానే మరి విశాఖపట్నానికి గూగుల్ రాకతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని చెప్పొచ్చు. యంగెస్ట్ స్టేట్గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్స్గా నిలబడి చేస్తుంది. యువతకి ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఒకవైపు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు నారా లోకేష్ గారు అహర్నిశాలు శ్రమించి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కంపెనీలని రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. 12 నెలల పాటు శ్రమించి నేషనల్ పాలసీల్లో కూడా మార్పులు చేయించి 2 లక్షల మందికి ఉపాధి కల్పించి 1.33 పెట్టుబడులు పెట్టే గూగుల్ క్లౌడ్ సంస్థని రాష్ట్రానికి తీసుకురావడంతో యువనేత నారా లోకేష్ గారు ఎంతో కృషి చేశారు. వాళ్ళకి మేము మా శాలివాహన కుల తరపున మేము వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడంతో ఎలా హైదరాబాద్ ఇవాళ సాఫ్ట్వేర్గా ఎలా అభివృద్ధి చెందిందో, ఎలా గేమ్ చేంజర్ అయ్యిందో, అలా ఇప్పుడు గూగుల్ విశాఖ రావడంతో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మొత్తం కూడా ఒక గేమ్ చేంజర్గా మారిపోబోతుంది. అభివృద్ధి వికేంద్రీకరణకు మాటలకే పరిమితం చేయకుండా శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెస్టినీ వైపే చూస్తుంది. గూగుల్ క్లౌడ్ సంస్థ నేడు మన ప్రభుత్వం ఒప్పందం అది అసలు శుభపరిణామమే కాదు, రాష్ట్రాన్ని ఒక స్థాయికి తీసుకెళ్లే అంశంగా కూడా మారిపోతుంది. ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్ద దేశంలోనే తొలి ఏఐ హబ్గా గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయబోతుంది. ఈ డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంతో పాటు వ్యవసాయము, వైద్య, విద్యా రంగం కూడా ఎంతో మెరుగుపడతాయని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే వివిధ దేశాలకు నేరుగా కంప్యూటర్ డేటా పంపేందుకు, బ్రాడ్బ్యాండ్ వేగాన్ని పెంచేందుకు సముద్ర గర్భ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయబోతుంది త్వరలో. మరి ఈ హబ్లోని ఏఐ టెక్నాలజీ ద్వారా Google search, YouTube, Gmail, ads, cloud వంటి ఇతర గూగుల్ సేవలు విశాఖ నుంచే ప్రపంచానికి అందజేయబడతాయి. దేశం మొత్తం గర్వించే సంస్థ రాష్ట్రానికి వస్తే దేశవ్యాప్తంగా అందరూ ప్రశంసిస్తున్న వైసీపీ నేతలేమో స్వాగతించకుండా గూగుల్ క్లౌడ్ సంస్థ భూములు ఇవ్వకుండా అడ్డుపడి మరి నానా బీభత్సం చేసి ఆ సంస్థను కూడా తప్పుడు ప్రచారం చేసి వెనక్కి వెళ్ళేటట్టుగా చేస్తుంది. వాళ్ళంటే ఎప్పుడు కూడా ఏ కంపెనీ వచ్చినా వాళ్ళకి ఇక అధోగతిలోకి వెళ్తారు. కాబట్టి ఆ ప్రచారాలన్నింటినీ తిప్పికొడతా ఇవాళ రాష్ట్రంలోకి, అందులో విశాఖపట్నంలోకి గూగుల్ క్లౌడ్ తీసుకురావటం చాలా అభినందనీయం. దీనికి ఇదిగా మేము మా ఎవరైతే ఉన్నారో మా సంఘ సభ్యులందరూ కూడా నారా లోకేష్ బాబు గారికి కానివ్వండి, అలాగే ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని మీడియా ముఖంగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.